నమస్కారం అండి రైతు సోదరులకి. నా పేరు శివకుమార్ నాయక్. నేను ఒక valagro కంపెనీలో టెక్నికల్ సేల్స్ మేనేజర్గా కళ్యాణదుర్గం ఏరియాలో సేవలు అందిస్తున్నాను. ఈరోజు మనం కృష్ణాపురం గ్రామం, కుందుర్పి మండలం, ప్రకాష్ గారి తోటలో ఉన్నాము. ఈయనకి టమోటా పెట్టాలనుకున్నప్పుడు మేము కన్సల్ట్ అయ్యి ఈయనకి మీ తోటకి మేము డెమో ఇస్తాము, మా రిజల్ట్ ఎలా ఉన్నాయి మీరు చెప్పండి అని చెప్పి ఈయనకి స్టార్టింగ్లో ఎప్పుడైతే ఈయన మొక్క తెచ్చి నాటారో ఆ రోజు రాడీ ఫామ్ డ్రెంచింగ్ ఇచ్చాము. రాడీ ఫామ్ డ్రెంచింగ్ ఇచ్చిన తర్వాత మీకు ఎలా అనిపించింది? రాడీ ఫామ్ డ్రెంచింగ్ చేశాం కదా, దాని రిజల్ట్ బాగా అనిపించింది.
బాగానే అనిపించింది మాకైతే.
అంటే మీరు తేడా ఏం గమనించారు? వేరే ఈ విధంగా ఈయనకి మనము మొక్క నాటిన 5 రోజుల దశలో రాడీ ఫామ్ ఎకరాకి హాఫ్ లీటర్ చొప్పున డ్రెంచింగ్ ఇచ్చామండి. డ్రెంచింగ్ ఇచ్చిన తర్వాత రైతు మాటల్లో ఏం తెలుసుకున్నామంటే అధిక పీచువేరు వ్యవస్థ, మొక్క చావునాట్లు ఎక్కడా లేకుండా చావునాట్లు తగ్గడం, అదేవిధంగా అధిక వేరు వ్యవస్థ రావడం ద్వారా మొక్క బాగా స్టాండ్ అయింది. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఇది కరెక్ట్గా 35-40 రోజుల పంటలో ఉన్నాము. ఈ స్టెమ్ చూడండి, స్టెమ్ గిర్త్ కానీ విడ్త్ కానీ ఎలా వచ్చింది చూడండి. అదిగాక ఈ రైతు ఏం చేశారంటే సింగిల్ మొక్క నాటారు, అందరిలాగా డబుల్ మొక్క నాటలేదు, సింగిల్ మొక్కే నాటారు. సింగిల్ మొక్కే మీరు చూసుకోవచ్చు, తోట మొత్తం ఎంత హెల్దీగా ఉంది. రెండు మొక్కలు పెట్టిన తోట అంత హెల్దీగా ఉంది చూడండి మొక్క. ఇంకా అదే విధంగా ఈయనకి స్ప్రేయింగ్లో 20 రోజుల దశలో ఎంసీ ఎక్స్ట్రా, ఎంసీ ఎక్స్ట్రా ఎందుకు ఉపయోగపడుతుంది అంటే అధిక లాకులు, శాఖోత్పత్తి బాగా జరిగి అధిక పూత పిందె రావడానికి ఉపయోగపడుతుంది. ఆ విధంగా ఈయనకి స్ప్రేకి ఇచ్చాము. స్ప్రే ఇచ్చిన తర్వాత మనం చూడొచ్చు, ఒకే మొక్కకి ఒక 7-8 లాకులు వచ్చాయి. ఇక్కడ చూడొచ్చు, ఏ మొక్కకైనా చూసుకోవచ్చు మీరు. ఈ విధంగా తర్వాత ఎంసీ ఎక్స్ట్రా స్ప్రే చేయడం ద్వారా అధిక లాకులు వచ్చాయి. ఆ లాకులు వచ్చిన తర్వాత మనం న్యూట్రియంట్ డెఫిషియన్సీని ఓవర్కమ్ చేయడానికి, అంటే న్యూట్రియంట్ డెఫిషియన్సీ పైన చిగురాకులు పసుపు కలర్లో రావడం చూసి బ్రెక్సిల్ ఇచ్చాము. బ్రెక్సిల్ ప్లస్ ఇచ్చిన తర్వాత micro nutrients formulation, micro nutrients అంటే సూక్ష్మ పోషకాల నివారణ చేసి చెట్టు మొత్తం చూడండి మంచి గ్రీనిష్నెస్ వచ్చింది. ఎక్కడే కానీ న్యూట్రియంట్ డెఫిషియన్సీ కనపడడం లేదు. అదేవిధంగా ఇదే రైతుకి కంటిన్యూస్గా మనం ఈరోజు టెలేటే ఇస్తున్నామండి డెమోకి. ఈ టెలేటే యొక్క రోల్ ఏమంటే వాటర్ బ్యాలెన్స్, అంటే నీటి యొక్క వినియోగ సామర్థ్యాన్ని పెంచుతుంది. నీటి వినియోగ సామర్థ్యాన్ని పెంచడం ద్వారా ఏమవుతుందంటే, ఇప్పుడు ఈ మొక్కలు ఉన్నాయి కదా, ఎక్కువ నీళ్లున్నా తక్కువ నీళ్లున్నా మొక్కలో పూత డ్రాప్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ టెలేటే పని ఏమంటే ఆ నీటి ఒత్తిళ్లు తగ్గించి పూత పిందె కరెక్ట్గా సెట్ అయ్యే విధంగా చేస్తుంది. ఈ విధంగా ఈరోజు ఇస్తున్నాము. ఇది ఇచ్చిన ఒక వారం 10 రోజుల్లో మనం దీని రిజల్ట్ తెలుసుకుందాం. Thank you అండి.